ఎస్సేన్షీయా ఫార్మా కంపెనీ ప్రమాదంలో మరణించిన మృతుల కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇచ్చి యాజమాన్యంపై హత్యానేరం కేసు నమోదు చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజుబాబు డిమాండ్ చేశారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఎస్సీజెడ్లో ఉన్న ఎసెన్షియా ఫార్మా కంపెనీలో జరిగిన దుర్ఘటనలకు నిరసనగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో Pedapudi శివారు కైకవోలు సెంటర్లో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీఆర్సీఎస్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజుబాబు మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో ఎసెన్షియా ఫార్మా కంపెనీ ప్రమాదంలో 17 మంది కార్మికులు చనిపోవడం, 60 మంది క్షతగాత్రులవడం బాధాకరమని అన్నారు. యాజమాన్యాలు భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం, పర్యవేక్షించవలసిన సంబంధిత అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడం వలన రాష్ట్రంలో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని విమర్శించారు. రాష్ట్రంలో ఎప్పుడు ప్రమాదాలు జరిగినా, ప్రమాదం జరిగినా 2 రోజులు హడావిడి చేసి మరలా యథావిధిగా వదిలేస్తున్నారని, యాజమాన్యంపై హత్యానేరం కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మృతుల కుటుంబాలకు కోటి రూపాయలు, క్షతగాత్రులకు 50 లక్షల చొప్పున నష్టపరిహారం ప్రకటించాలని, మృతుల కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఆర్సీఎస్ ఉమ్మడి జిల్లా కమిటీ సభ్యులు మడికి సత్యం, పారిశుధ్య కార్మిక సంఘం నాయకులు బొచ్చ ఎస్, ఏపీఆర్సీఎస్ నాయకులు ఏ బాబీ, వల్లూరి సత్యబాబు, ఏఐఎఫ్టియు నాయకులు లోవరాజు, వల్లూరి ప్రేమ్ కుమార్, లంకా వెంకటరమణ, దర్శి దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్ ఏరియాలో ఎసెన్సియా ఫార్మా కంపెనీలో భారీ ఎత్తున విస్ఫోటం జరిగింది. ఆ ప్రమాదంలో అనేక మంది, దాదాపు సుమారు 17 మంది మృతి చెందారు, పీస్ పీసులు అయిపోయారు. చాలా దారుణమైనటువంటి సంఘటన. అనేక మంది శతగాత్రులై హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. దీన్ని నిరసిస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో మరి Pedapudi శివారు ఈ కైకోల సెంటర్లో నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ యొక్క ప్రమాదంలో చనిపోయినటువంటి కుటుంబాలకి ఒక్కొక్కరికి కోటి రూపాయలు చొప్పున నష్టపరిహారం, అలాగే శతగాతులైనటువంటి వారికి 50 లక్షల చొప్పున నష్టపరిహారం కేటాయించాలని చెప్పేసి, ప్రకటించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క ప్రమాదానికి కారణమైనటువంటి వారిని అందరూ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ యొక్క ఎసెన్సియా ఫార్మా కంపెనీ యాజమాన్యం నిర్లక్ష్య వైఖరి కొట్టొచ్చినట్టు కనపడుతూ ఉంది. ఈ యొక్క రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారు ఫోన్ చేస్తేనే మరి స్పందించినటువంటి ఆ యొక్క యాజమాన్యం వాళ్ళ యొక్క వైఖరి ఎలా ఉందో దానికి అర్థం పడుతూ ఉంది. కాబట్టి ఈ భద్రతా చర్యలు పాటించడంలో యాజమాన్యం నిర్లక్ష్యం చాలా కనపడుతూ ఉంది. అలాగే ఈ యొక్క అధికారులు ఎవరైతే ఫ్యాక్టరీ ఆఫీసర్లు ఉన్నారో, ఎవరైతే సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో, ఈ అధికారులు ఇన్స్పెక్షన్ చేయడంలో కానీ పర్యవేక్షించడంలో కానీ వీరి లోపం ఎంతైనా కనపడుతుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి ఇటువంటి దుర్ఘటనలు, ఇటువంటి సందర్భాలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా కఠినమైనటువంటి చర్యలు తీసుకుని నిత్యం నిరంతరం కూడా ఈ ఫ్యాక్టరీల్లోకి వెళ్ళి మరి ఇన్స్పెక్షన్ చేసి కార్మికుల ప్రాణాలను కాపాడాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.